పొద్దునే మా భర్తగాడు పురుగులు పట్టిపోతారా అన్నాడు. అరే దేనికిరా ఇంతలా మాట అన్నావంటే, బ్యాంకాక్ వచ్చి కొయ్యతో చేసిన టెంపుల్కి వెళ్ళకపోతే ఇలాగే పోతారంటరా అంట. ఒరే స్వామి, పోయాక అందరినీ బూట్స్ పెడతారా, బూట్స్ పెట్టాక పురుగులు పట్టే పోతారు, కార్లు విమానాలు ఎక్కిపోరు అన్నాము. ఏ అదంతా కాదు, కుదరదు, పోవాల్సిందే టెంపుల్కి అన్నాడు. సరేపా అని చెప్పి జమ్మని రెడీ చేసి క్యాబ్ ఒకటి బుక్ చేసుకున్నాము. ఇదే మా క్యాబ్ అయితే. క్యాబ్ అయితే ఇంకా ఎక్కేసాము ఎలాగోలాగా. క్యాబ్ అనే యాప్లో బుక్ చేసుకున్నాము. ఇందులో బాగా అలవాటు అయిపోయింది మాకైతే చెప్పాలంటే. ఇంకా డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తే ఇక్కడ ఈ వుడ్ టెంపుల్ are museum అంటారు దీన్ని, ఏదైనా పిలవచ్చు. వీళ్ళే ఇక్కడ మ్యూజియం అని పిలుస్తారు. I mean temple అని ఎవరు పిలవాలని చెప్పి రూల్ ఏం లేదు, అలాగే వాళ్ళు కండిషన్ ఏం పెట్టట్లేదు. ఇక్కడ టెంపుల్ని కంప్లీట్గా ఇంటర్లాకింగ్ అనే సిస్టమ్తో వీళ్ళు కన్స్ట్రక్ట్ చేశారంట. లేదు ఇంకా చేస్తున్నారు. నైన్టీన్ ఎయిటీ వన్లో స్టార్ట్ చేశారు, స్టిల్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇది ప్రాసెస్లోనే ఉంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే మన హ్యూమన్ అనేవాడు నేచర్తో ఎలా కనెక్ట్ అయ్యారన్న విషయాన్ని మీద కంప్లీట్గా ఉంటుంది. లైఫ్ బిగిన్ నుంచి ఎండ్ వరకు ఇక్కడ కంప్లీట్గా వుడ్తోనే చెక్కబడి ఉంటుంది. ఈ వుడ్లో వీళ్ళు ఎర్రచందనం కూడా యూజ్ చేశారని చెప్పి వీళ్ళే ఒక ఆర్టికల్లో మెన్షన్ చేశారు. పైగా మనకు వీళ్ళు ఒక గైడ్ చెప్తారనమాట. ఆ గైడ్ చెప్పేటప్పుడు కూడా మనకు ఆ ఎర్రచందనం ఈ ముక్కలు చూపిస్తారు. ఇంటర్లాకింగ్ సిస్టంలో ఇది వుడ్, ఈ రెడ్ శాండిల్ అనే దాంతో కొన్ని పార్ట్స్ అంతా మేము తయారు చేస్తామని చెప్పి వాళ్ళు డైరెక్ట్గా చెప్తారు, ప్లస్ మనకు చూపిస్తారు కూడా. డియర్ వ్యూవర్స్, మీరు ఇప్పటివరకు మా వీడియో చూసారంటే ఎంతో కొంత మీకు నచ్చేలా మేము చేసామని అనుకుంటున్నాము. Please give your support with subscribe and like. ఈ టెంపుల్ మీద విగ్రహాలు చెక్కుంటారండి. అదంతా ఒక స్టోరీలా మెన్షన్ చేస్తుంటారు. ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క టైప్ ఆఫ్ చెక్కుంటారు. అది హిందూయిజం, బుద్ధిజం నుంచి తీసుకున్నారంట. అదే మన ఇండియా అండ్ చైనా దేవుళ్ళ దగ్గర నుంచి వాళ్ళ స్టోరీస్ని వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా డెవలప్ చేసుకొని ఈ కన్స్ట్రక్షన్కి అంతా దాన్ని యూజ్ చేసుకున్నారన్నమాట. ఈ విషయం వినగానే కొంచెం గొప్పగా అనిపించింది యాజ్ ఏ ఇండియన్గా. టెంపుల్ are museum సముద్రంకే ఆనుకొని ఉంటుందన్నమాట. చాలా క్లోజ్గా ఉంటుంది. వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. వుడ్ కలర్కి బీచ్ కలర్, బీచ్ వాటర్ కలర్కి సూపర్గా ఉంటుంది పైనుంచి చూస్తుంటే. ఈ టెంపుల్ విజిట్కి మేము యాక్చువల్గా సెకండ్ డే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మీరు టెంపుల్కి వెళ్ళాలంటే మీరున్న లొకేషన్ నుంచి త్రూ గ్యాబ్ అనే యాప్లో బుక్ చేసుకుని మీరు క్యాబ్లో వెళ్ళిపోవచ్చు, లేదా టుక్ టుక్లో ఉంటాయి, వాటిని బేస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. మీరు ఏదైనా సరే ముందు ప్రైస్ కంపేర్ చేసుకోండి. మీరు ఆన్లైన్లో మీరు చూసుకుంటే ఎగ్జాక్ట్ ప్రైస్ కనిపిస్తుంది, అది మీకు యాక్యురేట్గానే ఉంటుంది మ్యాక్సిమం. సో అలా కంపేర్ చేసుకొని బార్గింగ్ చేసుకుని వెళ్ళండి. నెక్స్ట్ అక్కడ ఫుడ్ అయితే మీకు అవైలబిలిటీ ఉంటుంది. రెండు ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి. మీరు బిఫోర్ టికెట్ తీసుకునే ముందు ఒక ఫుడ్ కోర్ట్ ఉంటుంది. మీరు టెంపుల్ దగ్గరికి అదే మ్యూజియం దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ ఒక పెద్ద ఫుడ్ కోర్ట్ ఉంటుంది. మీరు అక్కడ అన్ని రకాల ఫుడ్స్ తినచ్చు. నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది. మీరు ఒకసారి గేట్లో నుంచి ఎంటర్ అయిన తర్వాత మీకు రైట్ సైడ్ ఉంటుంది అనమాట టికెట్ కౌంటర్. అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. Per head five hundred Thai bahts వాళ్ళ కరెన్సీలో. మీరు టికెట్ తీసుకున్న తర్వాత మీకు మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడ మీకు పాంప్లెట్స్ ఉంటాయి, బోర్డ్స్ ఉంటాయి, వాటి మీద క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు పర్ హెడ్ ఏంటంటే ఎంత అని. అండ్ ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా కావాలంటే మీకు కూడా హార్స్ రైడింగ్ ఉంటుంది, ఏనుగు పైన ఎక్కి అలా తిప్పుతారు, ఇంకా చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి, అవన్నీ చూసుకోవచ్చు. చిన్న మినీ సైజు జూ పార్క్ ఒకటి ఉంటుంది. అంతా ఓకే అనుకున్న తర్వాత మీకు మీరు టికెట్ అయితే తీసుకుంటారు కదా, టికెట్ తీసుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు మీకు ఇలా హ్యాండ్కి ట్యాగ్ వేస్తారు. ట్యాగ్ ఉంటేనే అలో అనమాట. ఆ ట్యాగ్ వేసుకున్న ప్లేస్ నుంచి మీరు hundred to one fifty meters నడిచి వెళ్ళాల్సి వస్తుంది. అంతా అటే వెళ్తుంటారు. మీకు సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి, this the way for temple or museum అని చెప్పి ఉంటుంది. మీరు అలా వెళ్ళిపోవచ్చు. వెళ్ళే దారిలోనే మీకు రైట్ సైడ్ హార్స్ అంటే గుర్రాలు ఉంటాయి, ఆ పక్కనే వాటర్ ఫాల్స్ ఉంటాయి, ఇలా అంతా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నదైతే ఇది మినీ సైజ్ జూ అనమాట. ఈ జూ చూస్తే మీకు మొత్తం కామెడీగానే ఉంటుంది, ఏం ఉండదు ఇక్కడ. దీంట్లో మన I mean మాదైతే పల్లెటూరు, బాగా తెలిసి కోళ్ళు గొర్రెలు మేకలు మాకైతే కొత్త కాదు. ఇది చూడ్డానికైతే స్టార్టింగ్ వావ్ అనిపించేలాగా ఉంటుంది. లోపలికి వెళ్ళి చూస్తే మీకు గొర్రెలు మేకలు కోళ్ళు ఉంటాయి. కాకపోతే అక్కడక్కడ ఈ దుప్పి పిల్లలు ఉన్నాయి. ఇవి కొంచెం స్పెషల్ అనిపించింది. ఇది కొంచెం రేర్ కదా మా సైడు, మాకు కొంచెం స్పెషల్ అనిపించింది అనమాట. చిన్న సైజ్ పార్క్ని అయితే జూ పార్క్ని అయితే అలా ఒక రౌండ్ వేసుకుని వచ్చేసాము. ఇంకా మీరు చూసారంటే ఇది వ్యూ అనమాట. మనం పైన నుంచి చూస్తాము, ఆల్మోస్ట్ ఒక ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ నుంచి చూసినట్టు ఉంటుంది. యాక్చువల్గా దీనికి ఓపెనింగ్ వచ్చి సిక్స్ ఏఎం నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి గూగుల్లో మెన్షన్ చేశారు. మేము హోటల్ వాళ్ళు అడిగినప్పుడు ఏంటంటే వాళ్ళు నైన్ టెన్ అలా అవుతుంది, మీరు ఆ టైంకి వెళ్ళేదానికి చూసుకోండి అని చెప్పారు. సేమ్ వాళ్ళు చెప్పినట్లే ఆల్మోస్ట్ మేము నైన్ థర్టీ టెన్ కల్లా రీచ్ అయిపోయాము. ఇక్కడ రైట్ సైడ్ మీరు చూసారు కదా, అది ఫుడ్ కోర్ట్ అనమాట. అక్కడ జస్ట్ అలా లైట్గా తినేసి వెయిట్ చేసాము. ఈ వెయిటింగ్ ఎందుకంటే ఇంగ్లీష్ గైడ్ అనే అతను, ఆమె ఒక లేడీ, ఆవిడ బిజీగా ఉన్నారు అని చెప్పి మొన్న హోల్డ్ చేశారు. అన్ని కంట్రీస్ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళ వాళ్ళ కంట్రీకి తగ్గట్టుగా లాంగ్వేజెస్ని సెగ్రిగేట్ చేసి సపరేట్ సపరేట్గా ఉంచుతారు, బ్యాచెస్ బ్యాచెస్గా పంపిస్తారు. ఇక్కడ ఒక రూల్ ఉంటుంది, ఈ మ్యూజియం ఆ టెంపుల్కి మనం ఎంటర్ అవ్వాలంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఇట్లా బనియన్ షార్ట్స్ ఇట్లా వెళ్ళకూడదు అనమాట. కొంచెం డీసెంట్గా కొంచెం కవర్ చేసుకున్నట్లు వెళ్ళాలి. మీకు అక్కడ లేడీస్కి అయితే చున్నీస్ అమ్ముతారు, అవి తీసుకొని కవర్ చేసుకోవచ్చు. అబ్బాయిలు అయితే షర్ట్ అయితే ఉండాల్సిందే పక్కా. ఈ ఎంట్రన్స్లోనే మీకు రూల్స్ అన్నీ చెప్తారు, అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇట్లా ఒక క్యూలో ఒక బ్యాచ్ని అలో చేస్తారు. మనం ఇలా స్టెప్స్ అంతా దిగి కిందకి వెళ్ళాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ ఒక టూ ఫ్లోర్స్ నుంచి కిందకి వెళ్ళినంత ఉంటుంది. కిందకి వెళ్ళాక అక్కడ మనకు హెల్మెట్స్ అన్ని ఇస్తారు. ఇదిగో తీసుకు ఇలా హెల్మెట్స్ తీసుకొని మనం ముందుకెళ్తే ఇక్కడ వచ్చి గైడ్ ఉంటారు. ఇంకా గైడ్ అయితే హాయ్ హలో చెప్పి స్టార్ట్ చేస్తారు. టోటల్ టెంపుల్ అంతా చూపిస్తారు, ప్రతి ప్లేస్ చూపిస్తారు. ఆల్మోస్ట్ ఫస్ట్ టెంపుల్ చుట్టూ సరౌండింగ్ అంతా కవర్ చేసి చూపిస్తారు అనమాట. అది ఒక వీడియోలో I mean ఒక ఫోటోలో కవర్ చేసే అంత ఉండదు టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ ఉంటుంది. ఇంకా లోపలికి తీసుకెళ్ళి కూడా మెయిన్ మెయిన్ పార్ట్స్ ఉంటాయి, అంటే పెద్ద పెద్ద స్తంభాల టైప్లో ఉంటాయి, పిల్లర్స్ టైప్లో ఉంటాయి. అక్కడంతా లేజర్ లైట్లు వేసి ఇది ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, అక్కడ కొంచెం మ్యాటర్ అంతా రాసి పెట్టుంటారు అనమాట, చిన్న బోర్డులు పెట్టుంటారు, అది చూపిస్తారు. అలాగే మన హిందూ దేవుళ్ళు చాలామంది ఉన్నారు. ఎంట్రన్స్లోనే శివుడు ఉంటాడు, విష్ణువు ఉంటాడు, కొంచెం లోపలికి వెళ్తే మన విఘ్నేష్ అదే వినాయక స్వామి ఉంటాడు. ఇలా వాటర్, ఎర్త్, ఫైర్ ఇలా అన్నిటినీ మెన్షన్ చేస్తుంటారు. అలాగే బుద్ధుడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఉంటుంది. అలాగే ఒక చోట అయితే రామాయణం గురించి కూడా ఉంటుంది. ఇలా అన్నీ ఉంటాయి. ప్రతిదీ మనకు ఆల్మోస్ట్ చూపిస్తారు వీళ్ళు, పక్క నుండే చెప్తారు.
మీరు ఇక్కడ చూస్తున్న ప్లేస్ అయితే ఇది దాని ఫస్ట్ వాళ్ళు వేసుకున్న బ్లూ ప్రింట్ అని చెప్పచ్చు. ఇక్కడే కార్పెంటర్లు అంతా తయారు చేస్తారని చెప్పి ఆవిడ చెప్పారు. చిన్న చిన్న విగ్రహాలన్నీ వీళ్ళు అక్కడ చెక్కి వాటిని తీసుకెళ్ళి అక్కడ ఫిక్స్ చేస్తారంట. వీళ్ళు చెప్పింది అయితే అది మాకు. మిగతా వాళ్ళైతే పెద్దగా పట్టించుకోలేదు, లైట్లు తీసుకొని ఇంకా వెళ్ళిపోయారు వాళ్ళు. ఫొటోస్ వీడియోస్ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళైతే వీళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ని అవసరం లేదు, లైట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. మీరు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఇంకా మొత్తం చూసుకోవచ్చు. చాలా పెద్దది ఉంటుంది. మీరు ఈజీగా టూ త్రీ అవర్స్ పడుతుంది టెంపుల్ అంతా చూసి తిరగాలనుకుంటే, ప్రతి ప్లేస్ చూడాలనుకుంటే. లేదు బయట నుంచి ఫోటోలు తీసుకుందాం అన్నా కానీ పర్లేదు, బాగానే ఉంటుంది. కానీ అంత దూరం వెళ్ళి అంత అమౌంట్ పెట్టాం కాబట్టి ప్రతి ప్లేస్ చూడడానికే ట్రై చేయండి మ్యాక్సిమం. మీరైతే పెట్టిన అమౌంట్కి అయితే ఇది చాలా వర్తి అని కూడా మీకు అనిపిస్తుంది. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. లోపలికి వెళ్ళి చూసారంటే మాత్రం అసలు మామూలుగా ఉండదు, అంత బాగుంటుంది. మీరు ఇక్కడ చూసారంటే ఇదంతా అవుట్ ఫేస్, చిన్న చిన్న బిట్లుగా తీయాల్సి వచ్చింది, అంత పెద్దది టెంపుల్ అనమాట. వాళ్ళు చెప్పినట్టే మాకైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది. ఇక్కడ సిమెంట్ కానీ స్టోన్స్ కానీ ఐరన్ కానీ ఎలాంటిది యూజ్ చేయలేదు, ఓన్లీ వుడ్తోనే కన్స్ట్రక్ట్ చేశారు. ఇది చాలా పెద్ద గొప్ప విషయం అని చెప్పాలి. మాకైతే చాలా థ్రిల్ ఫీల్ అయ్యాము. మీరు కూడా డెఫినెట్గా అవుతారు, ఎందుకంటే అంత బాగుంది. మీకు వాళ్ళు కొన్ని చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట. కొన్ని కొన్ని విగ్రహాలని ఆ కాన్సెప్ట్ని మీరు చూసినప్పుడే మీకు అర్థమైపోతుంది. ఒక దగ్గర అయితే రామాయణం ఉంటుంది, అది మీకు చూడగానే అర్థమైపోతుంది. అలాగే శివుడి విగ్రహాలు మీకు అర్థమైపోతాయి. విష్ణువు, వినాయక స్వామి అయితే చాలా పైన పెట్టుంటారు, అది చాలా బాగుంటుంది. ఇంకా ఎర్త్ గురించి, ఫైర్ గురించి, వాటర్ గురించి ఇలా అన్నిటి విగ్రహాలు చెక్కుంటాయి. ఈ స్తంభాలకి లైటింగ్ కూడా వీళ్ళు ఒక స్పెషల్గా డిజైన్ చేసి పెట్టారా ఏంటో అర్థం కాదు. కొన్ని కొన్ని ప్లేస్లో లైటింగ్ పెట్టారు, కొన్ని కొన్ని ప్లేస్లో మాత్రం బయట నుంచి వచ్చే వెలుతురుతోనే కవర్ అయ్యి ఉంటుంది. అలా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎక్కడ డిసప్పాయింట్ అయితే అవ్వరు. మీకు తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు రావాల్సిందే కానీ ఇదైతే మీకు బోర్ కొట్టే అంతైతే అనిపించదు. లోపల బయట అయితే మీకు తిరగాలంటే చాలా ప్లేస్ అవుతుంది, లోపల కూడా ఇంకా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. ఎన్నో స్టోరీస్ ఉంటాయి అసలు మీరు కవర్ చేసుకుని మీరు నీట్గా నోట్ చేసుకునే వెళ్తే. కొంతమంది ఎవరో ఉంటారు కదా, పాతకాలం అంటే విగ్రహాలు ఇట్లా గుడులు ఇవంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. వీళ్ళు అలా చేస్తుంటారనమాట. వీళ్ళైతే ఫిలిప్పీన్ దేశం వాళ్ళంట. వీళ్ళు పరిచయం అయ్యారు అక్కడ. ఇతను ఇండియా గురించి చాలా గొప్పగా చెప్పాడు. అదేంటంటే ఇక్కడ ఇండియా వాళ్ళు ఫ్రెండ్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తారంట, ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి, ఫ్యామిలీ ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే విడిపోకుండా ఉండడానికే ట్రై చేస్తారు, అది నాకు చాలా ఇష్టం అని చెప్పారు. ఇలా పక్క దేశం వాళ్ళు మన దేశం గురించి మాట్లాడుతుంటే వినడానికి గొప్పగా అనిపించింది. వాడికి నాలుగైదు సార్లు thanks చెప్పి సరేరా మచ్చా పోయేస్తామని చెప్పాము. మీకు ట్రావెలింగ్ గురించి చెప్పలేదు. ఇక్కడ మాకు టోటల్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది థాయ్ కరెన్సీలో. ఫోర్ మెంబర్స్ కలిపి ఒకే క్యాబ్లో వచ్చాం కాబట్టి. మీరు బైక్లో రావాలన్నా కానీ రావచ్చు, అది ఎయిటీ రూపీస్ థాయ్ కరెన్సీలో పడుతుంది. ఒక బైక్లో ఇద్దరు రావచ్చు. మీకు ఇండియన్ లైసెన్స్ చూపించి బైక్ తీసుకొని అయినా మీరు మ్యాప్ పెట్టుకొని రావచ్చు, లేదా ఇలా చల్లగా ఏసీలో కార్లో రావాలనుకుంటే ఇలా వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టుకొని అయినా రావచ్చు. ఇట్లా తుక్ టుక్లు అనేవి ఉంటాయి కదా, వాటిలో అయితే వాళ్ళు మనకు బాడుగులాగా అడుగుతారు. దాంట్లో సర్టన్ అమౌంట్ చెప్తారు. ఆ అమౌంట్కి మీరు ఇక్కడున్న అమౌంట్కి కంపేర్ చేసుకోండి. మీకు అది వర్తి అనుకుంటే దాంట్లో రండి, లేదంటే క్యాబ్ బుక్ చేసుకొని ప్రశాంతంగా వచ్చేయచ్చు. ఇక్కడ ఫుడ్కి అయితే అసలు ప్రాబ్లమే ఉండదు. మీరు టికెట్ తీసుకునే ఏరియాలోనే ఫుడ్ కోర్ట్ ఒకటి ఉంటుంది, అక్కడ చాలా ఉంటుంది, ప్లేస్ అంతా బాగుంటుంది. ఫుడ్ మొత్తం ఉంటుంది మీకు, వెజ్ నాన్ వెజ్ ఉంటుంది, కోకోనట్స్ ఉంటాయి, వాటర్ ఉంటుంది, కూల్ డ్రింక్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటాయి ఆల్మోస్ట్. అలాగే సేమ్ పైన ఏదైతే ఉంటుందో కింద కూడా అలాగే సెట్ చేసి ఉంటారనమాట. టెంపుల్ నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అంతా బీచ్ ఉంటుంది. ఈ రైట్ సైడ్ ఫుడ్ కోర్ట్లో మీకు అన్నీ దొరుకుతాయి. ఆ పక్కనే ఏనుగులు ఉంటాయి, వాటిపైన ఎక్కించుకొని తిప్పుతారు. అది ఎనభై రూపాయలు ఏమో వాళ్ళ కరెన్సీలో ఒక రౌండ్ అలా వేస్తారు. అలాగే హార్స్ రైడింగ్ ఉంటుంది, దానికి కూడా అమౌంట్ ఛార్జ్ చేస్తారు. అలాగే లైవ్ బ్యాండ్ ఒకటి ఉంటుంది, అక్కడ కూర్చొని వాయించుతూ ఉంటారు, వీళ్ళు కాదులే అక్కడ వాయించుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సి ఉంటే మీరు టిప్ ఇచ్చి మీకు నచ్చిన పాటను ప్లే చేయించుకోవచ్చు, లేదంటే మీకు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. మేమైతే ఒక కోకోనట్ తాగేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోవాలని ఫిక్స్ అయిపోయాము. మళ్ళీ ఫ్యూచర్లో బ్యాంకాక్ వస్తామో లేదో తెలీదు. ఒకవేళ మీరైతే వస్తే డెఫినెట్గా ఇలాంటి టెంపుల్ ఒకటి ఉంది, ఇది ఒక స్పెషల్ ప్లేస్, మీరు తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. దీనైతే మేము చాలా రికమెండ్ చేస్తాం, మాకైతే అంత నచ్చింది. వెళ్ళిన ప్రతి ఒక్కరూ అదే మాట చెప్పారు. అక్కడ ఇండియన్స్ కూడా చాలామంది కలిసారు, వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు అలాగే చెప్పారు. సో మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చామని అనుకుంటున్నాము. ఒక మంచి స్పెషల్ ప్లేస్ కూడా చూపించిన ఫీలింగ్ మాకు వస్తుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చుంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ విత్ లైక్తో ఇవ్వండి. అలాగే మీకు ఏదన్నా సజెషన్ ఇవ్వాలంటే మాకు కామెంట్స్లో చెప్పండి.